Hi friends, welcome back to our channel Creative Arc by Shanti. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పుడు దసరా, దివాళీ అలా ఫెస్టివల్స్ అయితే వస్తున్నాయి కదా. నేనైతే Meeshoలో అయితే షాపింగ్ చేశాను అనమాట. ఈ డిజైన్ మోస్ట్ ట్రెండింగ్లో ఉందండి ఇన్స్టాగ్రామ్లో కానీ మిగతా యూట్యూబ్ ఛానల్స్లో. కానీ దీంట్లో Meeshoలో స్పెషాలిటీ ఏంటంటే మనకి మామూలుగా ఈ saree వచ్చేసి మనకి బయట ప్రైస్ 650 అలా 700 ఆ చేంజ్ అయితే ఉందండి. కానీ మనకి Meeshoలో విత్ బార్డర్ లేస్, ఇది మోస్ట్ ట్రెండింగ్లో ఉంది కదా, ఇలా కట్ వర్క్ బార్డర్, ఈ విత్ బార్డర్ అయితే మనకి 650, 660 ఆ చేంజ్లో అయితే ఉందండి. నాకు 670 అలా పడింది. మీరు ఇంకా సిఓడి ఆప్షన్ కాకుండా ఆన్లైన్ పేమెంట్ అలాగే ఫ్రీ షిప్పింగ్ ఇలాగ ఆప్షన్ చూస్ చేసుకుంటే మీకు ఇంకా ప్రైస్ అయితే తగ్గుతుంది. ఆల్ రిటర్న్స్ కాకుండా కొన్ని only damage return option press చేసుకున్నా మీకు ప్రైస్ అయితే తగ్గుతుందన్నమాట. మొత్తం saree అయితే వీవింగ్ అయితే కాదండి, ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చిందనమాట. నేను తీసుకున్న colour combination purple and yellow. దీంట్లో ఇంకా కలర్ కాంబినేషన్స్ 4-5 ఆప్షన్స్ అయితే ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి. బార్డర్ వచ్చేసి నక్లీస్ చైన్ బార్డర్ అంటారు కదా, ఆ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇలాగ లైన్గా ఈ డిజైన్ అయితే ఇచ్చారు. ఈ ఫాయిల్ ప్రింట్ కూడా పోదండి. ఒకసారి చూసారు కదా, నేను మీ ముందరే చూస్తున్నాను, నా నెయిల్స్తో ఇలా ట్యాప్ చేస్తున్నాను, స్క్రాచ్ చేస్తున్నాను. అలా అయితే పోదు. బట్ మనము బ్రష్ చేసినా లేకపోతే వాషింగ్ మిషన్కి వేసినా పోయే ఛాన్స్ అయితే ఉంటుంది. మనం దీన్ని ఓన్లీ సింపుల్గా వాష్ చేసుకోవాలి, లేకపోతే డ్రై క్లీన్కి అయితే ఇచ్చుకోవాలన్నమాట. బార్డర్ అయితే చూసారా, చాలా బాగుందండి డిజైన్. ఈ ఎల్లోకి అంత హైలైట్ కాకపోవచ్చు, కానీ వేరే కలర్ కాంబినేషన్ తీసుకుంటే కావచ్చేమో. బట్ నాకు ఈ కలర్ కాంబినేషన్ నేను ఎప్పటి నుంచో వెతుకుతున్నాను, ఈసారి దొరికింది. సో అందుకని తీసుకున్నాను అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా బుట్టాస్ వచ్చేసి స్లీవ్స్కి లేస్ అయితే ఇచ్చారు. లేస్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మొత్తం సీక్వెన్స్ అయితే ఇచ్చారనమాట. క్లాత్ వచ్చేసి మనకి జార్జెట్ క్లాత్ అయితే వస్తుంది. మొత్తం ప్రింట్ ఇలాగే ఉంటుంది కంటిన్యూగా. మనకి కొంగు దగ్గర మాత్రం పైన కింద రెండు సైడ్స్ లేస్ అయితే ఇచ్చేస్తారనమాట. నేను కోడ్ ఆల్రెడీ స్క్రోల్ చేశాను కదండి, ఆ కోడ్ టైప్ చేస్తే మీకు ఈ saree అయితే వచ్చేస్తుంది అనమాట. నాకైతే ఇది స్పెషల్గా చాలా బాగా నచ్చింది, రీజనబుల్ అనిపించింది. అలాగే సిఓడి ఉంది, మనకి నచ్చకపోయినా మళ్ళీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది కదా. ఇది కొంగు పాట అనమాట. మనకి బార్డర్ ఏదైతే ఇచ్చారో చైన్ మోడల్, అలాగే కొంగుకు కూడా ఇలా ఇచ్చారనమాట. ఓవరాల్గా నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. 100% రికమెండ్ చేస్తాను. ఈ ప్రైస్లో ఈ క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయడం చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.